హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి, ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్ల ఆర్థిక భవిష్యత్తు మరియు ఆరోగ్య భద్రతకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం వీడియోలో ఉండబోతుందండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులకు సంబంధించి హెల్త్ స్కీమ్స్ మరియు డిఏ ఎరియర్లు బకాయిల కోసం ఉద్యోగ సంఘాలు చేస్తున్నటువంటి పోరాటం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. ముఖ్యంగా ఈ బకాయిలని త్వరగా జమ అవ్వాలని చెప్పి కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక పెండింగ్ బకాయిల చెల్లింపులపై ముఖ్యంగా రోడ్ మ్యాప్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఉద్యోగ పెన్షన్ల ఆర్థిక సమస్యలు రోజు రోజుకి తీవ్రమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ తీవ్రంగా అయితే డిమాండ్ చేసిందండి. ఇక ఈ బకాయిలు తక్షణమే విడుదల చేయాలంటూ ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్ వంటి అన్ని పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగులు ముఖ్యంగా ఈ యొక్క విషయాన్ని అయితే ప్రభుత్వానికి తెలియజేస్తున్నారండి. ఇక వైఎస్ఆర్ టీఏ రాష్ట్ర అధ్యక్షుడు కేశవరపు జాల్రెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి షేక్ జంషీద్ మాట్లాడుతూ ఈ జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ నిధుల్లో ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి కూడా లేదు అని, ఇది పూర్తిగా ఉద్యోగులు దాచుకున్న సొమ్ము అని స్పష్టం చేశారు. 30 సంవత్సరాలు నిస్వార్థంగా పనిచేసిన ఉద్యోగులకి పదవీ విరమణ తర్వాత కూడా వారి సొమ్ము ఇవ్వకుండా ప్రభుత్వం ఆలస్యం చేయటం దురదృష్టకరమని ఆవేదనను వ్యక్తం చేశారండి. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు చివరికి ఆర్థిక అనిశ్చితితో పడిపోతున్నారని, కనీసం తమ బకాయిలు ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితి నెలకొందని వారు ఆందోళనను వ్యక్తం చేశారు. ఇక బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఒక స్పష్టమైన కాల పరిమితితో కూడినటువంటి ఒక షెడ్యూల్ను వెంటనే విడుదల చేయాలని మరియు నిధులను చెల్లించడానికి ఆర్థిక శాఖకు వెంటనే ఆదేశాలు కూడా జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ రోడ్డు మ్యాప్ ద్వారా ఉద్యోగులకు కనీసం ఒక భరోసా ఏర్పడుతుందని అయితే వారైతే తెలపడం జరిగిందండి. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల మాదిరిగానే సేవలందిస్తున్న ఎయిడెడ్ పాఠశాల సిబ్బందికి ప్రభుత్వం మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యం కల్పించాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ గిల్డ్ డిమాండ్ అయితే చేసిందండి. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు 2500 మంది టీచింగ్ మరియు 1998 మంది నాన్ టీచింగ్ సిబ్బంది ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్నారండి. వీరికి మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యం లేకపోవడం వల్ల ఎయిడెడ్ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు తీవ్రమైన వైద్య ఖర్చులు భరించలేక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారని గిల్డ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిట్టిబాబు మరియు చిన్నప్ప ఆవేదననైతే వ్యక్తం చేశారు. ముఖ్యంగా కరోనా కాలంలో ఎయిడెడ్ ఉపాధ్యాయులు 169 మంది మరణించారని, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ఇంతవరకు కారుణ్య నియామకాలు కూడా చేపట్టలేదని పేర్కొన్నారు. ఇక ముఖ్యంగా ఎయిడెడ్ సిబ్బందికి వెంటనే మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యం కల్పించాలి. మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకు తక్షణమే కారుణ్య నియామకాలు చేపట్టాలి. కొత్త టీచర్స్లకి సెలవు సౌకర్యం మరియు ఇతర సమస్యలను కూడా పరిష్కారం చేయాలండి. నూతనంగా నియమితులైన ఉపాధ్యాయుల సెలవులు మరియు ఇతర పాలనాపరమైన సమస్యలపై ఏపీ టీచర్స్ ఫెడరేషన్ విద్యాశాఖను డిమాండ్ చేసింది. ఇక లీవ్ యాప్లో మార్పులండి. కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులకి లీవ్ యాప్లో అర్హత గల సెలవులను వినియోగించుకునేలా వెంటనే మార్పులు చేయాలి. లేకపోతే సెలవు సౌకర్యం లేక వారికి ఇబ్బందులు ఎదురవుతున్నాయండి. కొన్ని చోట్ల నూతన ఉపాధ్యాయులను అధికారులు చిన్న చిన్న కారణాల కోసం వేధిస్తున్నారని, ఇది సరికాదని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు హృదయరాజు మరియు ప్రధాన కార్యదర్శి చిరంజీవి ఒక ప్రకటనలో తెలిపారు. ఇక ఎస్సీ, ఎస్టీ ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 342 ప్రకారంగా ఉన్నత విద్య చదువుకునేందుకు అవకాశాన్ని కల్పించాలని కూడా కోరారు. చిన్న చిన్న సాంకేతిక కారణాలతో విద్యాశాఖ అధికారులు ఈ దరఖాస్తులని తిరస్కరించటం తగదని వారు ఆందోళన కూడా వ్యక్తం చేశారండి. ఇక ప్రభుత్వ బాధ్యత ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీవితంలో అత్యంత కష్టపడి సాధించుకున్న సొమ్ము వచ్చేసి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్స్ అండి. వీటి కోసం ఏళ్లుగా ఎదురు చూడాల్సి వస్తున్న పరిస్థితి ఏర్పడింది అని అత్యంత బాధాకరం. అయితే ప్రభుత్వం ఈ సమస్యను కేవలం ఆర్థిక భారంగా చూడకుండా ఉద్యోగుల హక్కుగా మరియు మానవతా దృక్పథంతో ఆలోచించి వెంటనే ఈ పెండింగ్ బకాయిలకు ఒక శాశ్వత పరిష్కారాన్ని మరియు ఒక షెడ్యూల్ని ప్రకటించాలని ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు ఏకగ్రీవంగా కోరుకున్నారండి. ఈ కీలక డిమాండ్లపై ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగులకు ఊరటనిచ్చే ఒక శుభవార్త ప్రకటించాలని కూడా అందరూ ఆశిద్దాం. ముఖ్యంగా ఈ క్రిస్మస్కు ఒక పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక షెడ్యూల్ విడుదల అవుతుంది అని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది అధికారికంగా ప్రభుత్వం నుంచి అయితే రాలేదు, కానీ వర్గాలు అయితే చెబుతున్నాయండి. ముఖ్యంగా నిపుణులు కూడా చెబుతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే మనకి ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే విడుదల కానుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.